ఈ రోడ్లు కూడా
గడ్డి అనేది బాగుంది. అక్కడక్కడ ఇక్కడ పొక్కలు ఉంటాయి కదా, ఎందుకు ఇది పొలమేయంగా చాలా ఇబ్బంది పెడుతుంది అన్నట్టు. ఇక్కడ ఏంటంటే
రోడ్డు మీదనే ఉంటాయి స్తంభాలు.
కొద్దిగా కాలెక్కడైనా కథం పడలే. పొలం వేసేటప్పుడు ఆడవాళ్ళకి మాత్రం ఉండదు. ఈ యొక్క మడి
ఫుల్ వర్షం. సో హలో కాకా,
welcome back to Agri Bros.
ఈరోజు మనం ఒడ్లు చెక్కడం అండ్ పెట్టడం, పొలం పనులు స్టార్ట్. ఇక
గడ్డి అనేది బాగుంది అనుకో, ఇక చెక్కత్తలేదు చూసిరా. ఇది పొలమేయంగా చాలా ఇబ్బంది పెడుతుంది అన్నట్టు. అప్పుడప్పుడు ఇట్లా నీళ్ళు పోసుకోవాలి. పారంటే నాకు చేతులకు ఇట్లా గుచ్చుతాయి, బండలు ఉంటాయి కదా, ఇవన్నీ గుచ్చుతాయి, రాసుకపోతాయి. చూడు ఒకసారి ఎట్లా ఎక్కుతున్నాము, ఇట్లైనా చెప్తారా మరి కామెంట్ చేయండి. ఇట్లేనా? అక్కడక్కడ ఇక్కడ పొక్కలు ఉంటాయి కదా, ఎందుకు కాయలు చేసి అవి ఇట్లా మూసేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాటర్ అన్ని కిందికి పోతాయి, కిందికి పోయి అంత నీళ్ళు తక్కువ అవుతాయి అన్నట్టు. ఇక్కడ
అక్కడ మా తమ్ముడు ఒడ్డు పెడుతుండు, పోదాం రండి ఒకసారి.
మంచిది.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే లాస్ట్ వరకు చూడండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి. వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, చూడండి.
ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న గ్యాప్లకి వెళ్ళి మట్టి వాటర్ అనేది తీసుకుంటుంది అన్నట్టు, తీసుకుని నూతికిస్తుంది అన్నట్టు.
ఇక్కడ ఒడ్డు మీదనే ఉంది స్తంభం. ఒడ్డు ఎక్కరాదు పెట్టరాదు, నడంగా అడ్డం వస్తుంది. మా రోడ్డు మీద మట్టి వేసుకుంటూ పోతే నేను వెనక్కి పెట్టుకుంటా అత్త ఒత్తుకుంటా. నారు చూడండి ఎలా ఉందో, అలాగే కామెంట్ చేయండి. రేపు పొలం వేస్తాం కదా, అందుకే ఇక్కడ నారు వీకుతున్నారు చూడండి.
ఈరోజు మనం నాటు వేస్తున్నాం.
ఇప్పుడే పొలం వేసే వాళ్ళు వస్తున్నారు. రాగానే స్టార్ట్ చేశారు. పొలం వేస్తుర్రు, ఇటు నారేస్తారు, నారేస్తారు, వాళ్ళ పని తీసుకుంటారు. నెక్స్ట్ అక్కడికి వెళ్తున్నారు చూడండి. ఎక్కుంటే పోవాలి. ఈ ఆడవాళ్ళు నన్ను నీళ్ళు తేవడానికి పంపించారు. పో పిల్లగా నీళ్ళు తేపో అంటే తినబోతున్నా. ఇక వాళ్ళు ఎనుకుంటే గంతే ఉంటుంది కథ. ఇప్పుడు బాగా సన్నగా ఉన్నాయి, కొద్దిగా కాలేజీ అయినా కథం పడలే. ఇక పొలం వేసేటప్పుడు ఆడవాళ్ళు ఇంకా మాత్రం ఉండదు, ఎందుకంటే నా రెక్కైంది అనుకో, ఎంత ఎత్తావా తీదురా అంటారు. ఎక్కైంది అనుకో, పిల్ల వేసిన కాడ ఎక్కువ వేసినావు, పోయిన కాడ అటే వీకింది అంటారు. అయ్యి ఆ కథ
పొలం వేసేటోళ్ళు పొలం వేస్తారు, ఫోన్ మాట్లాడేటోళ్ళు మాట్లాడుతారు. ఎట్లుంది మరి కథ, ఏం చేస్తాం.
బాగా వస్తున్నాయి. అలాగే ఇలాగే ఎత్తకాలం పెట్టింది
Okay, let's go.
వాళ్ళైతే నారు వేస్తున్నారు. ఎక్కడ వేయాలో అర్థమవుతుంది కావచ్చు, అక్కడనే తిరుగుతున్నారు. థర్డ్ మడి సగం అయిపోయింది, ఇంకా సగం ఉంది. అగో మళ్ళీ నీళ్ళు తేవాలన్నట. ఎన్నిసార్లు తెచ్చినా యాలో వీళ్ళకైతే.
చూడండి.
ఫుల్ వర్షం, కొంచెం ఉందనగా వర్షం అయితే స్టార్ట్ అయింది.
ఇది ఒక మడి, ఇది ఒకటి, రెండు ఉన్నాయి. అయిపోయింది.
నెక్స్ట్ మళ్ళీ ఒక సాలు పెడతానికి నారైతే ఒక పక్క తెచ్చి పెడతారు.
మొత్తం అందరు కవర్ కట్టుకొని ఎత్తారు.
మొత్తం అందరు కవర్లు కట్టుకొని అనుకుంటూ ఎత్తురు గదగద. చూసిరా కెమెరా మీద వాటర్ పడి చక్కగా రాలేదు.
అక్కడ అక్కడ వేస్తారట. అక్కడ అక్కడ.
వర్షం అయితే ఇచ్చి పడేస్తుంది ఇక్కడ చూడొచ్చు. మీ సైడ్ కూడా ఇలా ఇచ్చి పడేస్తే కామెంట్ చేయండి.
కదా ఏం కాదు, తడిసినా ఏం కాదు, కొద్దిగా కొన్ని కొన్ని నీళ్ళు పడతాయి, ఏం కాదు. మొత్తం చెప్తున్నా.
వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.